కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళలకు కనీస రక్షణ కల్పించలేకపోతుంది. పెళ్లి పీటలు ఎక్కాల్సిన అమ్మాయిని టీడీపీకి చెందినవాడు కిరాతకంగా ఆస్పత్రి బెడ్ పైకి చేరేలా చేశాడు. ఆడబిడ్డపై చెయ్యి వెయ్యాలంటే భయపడే రీతిలో ఎందుకు చట్టాన్ని కూటమి ప్రభుత్వం తీసుకురాలేకపోతుంది? మహిళా హోంమంత్రి అయిన అనిత ఎక్కడున్నారని ప్రశ్నించిన విజయవాడ డిప్యూటీ మేయర్ అవుతు శ్రీ శైలజారెడ్డి.
అధికారంలోకి వచ్చి ఎనిమిది మాసాలు అవుతా ఉంది. ఈ రోజుకు కూడా మహిళలకి భద్రత లేనటువంటి ప్రభుత్వంలో మనం ఉన్నామనేటువంటిది మరొకసారి నిదర్శనమైంది. అన్నమయ్య జిల్లా మదనపల్లి గౌతమి అనేటువంటి మహిళ మీద గణేష్ అనేటువంటి కుర్రవాడు యాసిడ్ దాడి, కత్తితో పొడిచి యాసిడ్ దాడి. నిజంగా ఎంత బాధాకరం అంటే ఈయన ఎవరో కాదు, మళ్ళీ కదిరి ఎమ్మెల్యే గారి తాలూకా అనేటువంటి చెప్పుకునేటువంటి మనిషి కొడుకు ఈ గణేష్ అనేటువంటి వ్యక్తి. పెళ్లి పీటలు ఎక్కాల్సినటువంటి ఆ అమ్మాయిని ఈ రోజున హాస్పిటల్లో బెడ్ మీద పడేసినటువంటి వ్యక్తికి టీడీపీ కూటమి అనేటువంటి ఒక ప్రభుత్వం అండ చూసుకొని ఈ రోజు రెచ్చిపోతా ఉన్నారంటే మహిళలకి ఎక్కడ న్యాయం జరుగుతా ఉంది అనేటువంటిది మా యొక్క ప్రశ్న. ఈ రోజు హోమ్ మినిస్టర్ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? అలాగే మహిళలకి రక్షణ కనిపిస్తాననేటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ ఏమయ్యారు? లోకేష్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, తగిన న్యాయం చేస్తామని. అసలు మహిళల మీద అఘాయిత్యాలు కానివ్వండి, యాసిడ్ దాడులు కానివ్వండి, ఇలాంటివన్నీ చేయటానికి భయపడేటువంటి కార్యక్రమాల్ని మీ కూటమి ప్రభుత్వం ఎందుకు తీసుకురావట్లేదు అనేటువంటిది నేను అడుగుతా ఉన్నా. చట్టాన్ని తీసుకురండి. మహిళల మీద దాడి చేయాలన్నా, మహిళల్ని ఇబ్బంది పెట్టాలన్నా భయపడే విధంగా కఠినమైనటువంటి చట్టం అనేటువంటిది ఉంటే భయపడతారు. కాబట్టి మీరందరూ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం మీద ఉన్నటువంటి ఫోకస్ పక్కన పెట్టి ప్రజలకి, మరి ముఖ్యంగా ఆడవారికి భద్రత కల్పించే విధంగా మీరందరూ కూడా ముందుకెళ్లాలని మేమందరం కూడా మహిళా లోకం. ఎందుకంటే మహిళ మీద నెల రోజుల్లో పెళ్లిపీట లెక్కాల్సినటువంటి ఆ అమ్మాయిని ఈ రోజు హాస్పిటల్ బెడ్ మీద చూస్తా ఉంటే ఎంత పాశవికంగా నిజంగా ఆ మనిషి ఈ పని చేశాడు అని మీ అండతో, మీ కూటమి ప్రభుత్వం అండతో చేశాడు అని అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఆ అమ్మాయికి న్యాయం చేయాలి. న్యాయం చేయలేనటువంటి పక్షంలో మహిళా శక్తి ఏకమయ్యి మీ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
అన్నమయ్య జిల్లాలో యువతిపై కదిరి ఎమ్మెల్యే వెంకట ప్రసాద్ ముఖ్య అనుచరుడు మురళీ కుమారుడు గణేష్ యాసిడ్ దాడి చేయడం దారుణం.
వైఎస్ జగన్ గారు దిశ చట్టం తీసుకువచ్చి ఆడబిడ్డలకు రక్షణగా నిలిచారు. కానీ ఇప్పుడు ఆ చట్టాన్ని గాలికి వదిలేయడంతోనే ఈ అరాచకాలు. యాసిడ్ దాడి నిందితుడిపై కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకొని బాధితురాలికి అండగా నిలవాలి. అప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని టెక్కలి వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు కొల్ల శిరీష అన్నారు.
అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లాలో గౌతమి అనే యువతిపై యాసిడ్ దాడి యావత్ రాష్ట్రాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. బ్యూటీ పార్లర్ నిర్వహిస్తున్న యువతిపై కదిరి టీడీపీ ఎమ్మెల్యే వెంకట ప్రసాద్ ముఖ్య అనుచరుడు మురళి, ఆయన కుమారుడు గణేష్ టీడీపీ కార్యకర్త ఈ యువతి పైన కత్తితో దాడి చేసి యాసిడ్ పోసినటువంటి సంఘటన మనం చూసాం. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇచ్చాపురం నుంచి హిందూపూర్ వరకు ఏ మూల చూసినా మహిళల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. వయసుతో నిమిత్తం లేకుండా మహిళల పైన అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. అంటే కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదు అన్న విషయం మనకి స్పష్టమవుతోంది. ఈ ఒక్క సంఘటనతో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంతగా క్షీణించాయో మనం అర్థం చేసుకోగలం. అలాగే మరి గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దిశ యాప్ ని మహిళా భద్రత కోసం, మహిళా రక్షణ కోసం దిశ యాప్ ని తీసుకొచ్చి తద్వారా లక్షలాది మంది మహిళలు రక్షణ పొందారు. అలాంటి ఒక యాప్ ని కొనసాగించి ఉంటే ఈ రోజు ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి నేరాలు ఈ ఈ రోజు రాష్ట్రంలో నెలకొనేవి కాదు. కానీ అలాంటి ఒక మంచి చట్టాన్ని నిర్వీర్యం చేసి ఈ రోజు మహిళలకు రక్షణ లేకుండా చేసింది ఈ కూటమి ప్రభుత్వం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము కూటమి ప్రభుత్వానికి, ఎవరైతే నిందితుడు టీడీపీ కార్యకర్త గణేష్ ఉన్నారో అతనికి తక్షణమే శిక్ష పడేలాగా చర్యలు తీసుకోవాలని, అలాగే బాధితురాలైనటువంటి గౌతమికి న్యాయం చేకూర్చాలని, అలాగే మహిళల భద్రత కోసం కఠినమైన చట్టాలను తీసుకురావాలని, అలాంటి చట్టాలు ఈ రాష్ట్రంలో అమలైనంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.